Palnadu జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సూపర్ సిక్స్ పథకాల్లో ఏదైతే అమలు పరిచిందో, ఈ రోజు వరకు అమలు పరిచినాయో వాటన్నిటినీ ప్రజల దగ్గరకు తీసుకెళ్ళటానికి గౌరవ మంత్రి గారు చెప్పినట్లు ఏదైతే తల్లికి వందనం, ఉచిత దీపం పథకంతో మూడు సిలిండర్లు ఉచితం, అదేవిధంగా పింఛన్ల కార్యక్రమం ఒకటి, అది కూడా గమనించుకోవాలి. ఒకటో తారీఖు జీతాలు కామన్గా ఎవరైతే ఇస్తారో ఎవరో మాకు తెలియదు, కానీ ఒకటో తారీఖు టెన్షన్గా పేదవాడికి ఓ పింఛన్ అనేది ఇంటి దగ్గరికి వెళ్తుంది అంటే ఇది జన గొప్పగా మనం ఆలోచించాల్సిన అంశం. ఈరోజు పేద ప్రజలందరూ అర్హులు కలిగిన ప్రతి ప్రతి పింఛనుదారుడు ఆనందంతో ఉన్నారు. అదే సెలవు దినం అయితే మొదటి రోజు, అంత ముందు రోజే ఈరోజు పంపిణీ చేయడం కూడా జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు ఒక సంవత్సర కాలం పరిపాలన ఒక సంవత్సర కాలం అయిన తర్వాత ఒక తొలి అడుగుగా ఎవరైతే కష్టపడ్డారో ఈ కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం కష్టపడిన సాధికార సారథులు కానివ్వండి, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, యూనిట్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, గ్రామ కమిటీ ప్రెసిడెంట్స్ కానివ్వండి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, అదేవిధంగా సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తూ ఈ సంవత్సర గత ప్రభుత్వానికి ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పి ఆ సమస్యలు ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని రికార్డ్ చేసుకొని అదే నియోజకవర్గాల్లో గౌరవ శాసనసభ్యులకి ఇచ్చే విధంగా వారు రేపు ప్రభుత్వంతో మాట్లాడి తప్పనిసరిగా వారికి న్యాయం జరిగే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఓ మాటలో చెప్పాలంటే ప్రజల వద్దకి ఏ విధంగా పాలన తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనం, ప్రజా సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తున్నారు అనే దానికి ఒక నిదర్శనం, ఒక అనుభవం కలిగిన ముఖ్యమంత్రి ఉంటే ఏ విధంగా నడుస్తుందనే దాని మీద ఈరోజు ఉదాహరణ. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇచ్చిన హామీని ప్రతి హామీని నెరవేర్చడం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అనేది కూడా ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఎటువంటి కుంభకోణాలు జరిగినాయి అనేది ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ప్రతి దాంట్లో కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి.
ఆ కుంభకోణాలన్నింటినీ ఒకసారి మనం ఆలోచించి మరి ప్రజల డబ్బును ఏ విధంగా కొల్లగొట్టారు, అభివృద్ధికి ఈ రాష్ట్రాన్ని ఎంత దూరం చేశారనేది కూడా మనకు కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన పల్నాడు జిల్లాలో అనేక హైవేలు, కనెక్టివిటీ హైవేస్ అనేది రావటం, భవిష్యత్తులో ఒక ఈ పల్నాడు జిల్లా మంచి రోడ్లకి అంటే నేషనల్ హైవే హారంగా మారడానికి అవకాశం ఉంటుంది. అన్ని రాజధాని వైపుకి వెళ్ళటానికి, రోడ్లు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణ దూరం తగ్గడానికి అవకాశం ఉంది. అంటే మెరుగైన అభివృద్ధికి మరి బాటలు అనేది ఈరోజు ఈ ప్రభుత్వం వేస్తుందనే దాని మీద మనం మనం గర్వంగా చెప్పుకోవడానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం.